మీ అందరికీ ఒకటి తెలియపరచాలనుకుంటున్నా. ముఖ్యంగా ఆవేశపడే జన సైనికులకి, అంటే సోషల్ మీడియాలో పెట్టే ఆవేశపడే, సోషల్ మీడియాలో పెట్టే ఆవేశపడే జన సైనికులకు కూడా, జన సైనికులకి, ఆలోచన లేని వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, ఆతృతతో ఉండే తెలుగుదేశం నాయకులకి, కొంతమంది నేను ఇది ఈ లైవ్ పెట్టాను. ముఖ్యంగా మీరందరూ ఆలోచించుకోండి, పవన్ కళ్యాణ్ గారు అనేది వ్యక్తి ఎటువంటి వ్యక్తో మీరు మనసులో నుంచి ఆలోచన చేసుకోండి. అంతేగాని ప్రతి ఒక్కళ్ళు ఎవరి కాళ్ళకి ఎవరి కులం మీద వాళ్ళకి అభిమానం ఉంటుంది. అది లేదు అని నాకు కులం మీద అభిమానం లేదు అనేవాడు పెద్ద ద్రోహి, పెద్ద మోసగాడి కింద లెక్క. ఎవరి కులం మీద వాడికి అభిమానం ఉంటుంది. కాకపోతే కులం మీద పిచ్చి మాత్రం ఉండకూడదు. కులం మీద అభిమానం వేరు, కులం మీద కుల పిచ్చి వేరు. ఆ కుల పిచ్చి చాలా ప్రమాదానికి ఖచ్చితంగా దారితీస్తుంది. మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి తెలియపరచుకుంటున్నా. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఒక విప్లవాత్మకమైన ఆలోచనలతోటి, ఒక లౌకిక ఆలోచనలతోటి, కులాలని మతాలని కలిపే ఆలోచనతోటి ఆయన ఒక ఎంతో తపస్సు చేసి ఈ రాష్ట్ర ఆయన రాజకీయాల్లోకి రావాలని ఆయన ఎన్నో సంవత్సరాలుగా ఒక దీక్ష పూని అధ్యయనం చేసి అడుగు పెట్టడం జరిగింది. ఆ అడుగు పెట్టిన మొట్టమొదటి రాజమండ్రి కవాతు సభ రోజు నుండి కూడా ఈ రోజు వరకు 12వ ఆవిర్భావ సభ వరకు కూడా ఆయన్ని అభిమానించే, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఆయన అభిమానించే యువత ఆయన కాపాడుకుంటూ ఈ రోజు వరకు వచ్చింది. ఆ యువతే పవన్ కళ్యాణ్ గారిని కులాలకి మతాలకి అతీతంగా ఆయన యువత మొత్తం కూడా, ఈ రాష్ట్ర యువత మొత్తం కూడా ఆయన కాపాడుకుంటూ వచ్చింది. అలాగే అదే బాటలో ఈ రాష్ట్రం అంచులు దాటి ఈ దేశ యువత అంచులు దాటి ప్రపంచ యువత ఆయన వైపుకు చూస్తున్నారు. చూస్తానికి కారణం ఆయన యొక్క నడక. ఆయన యొక్క నడకలో మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే కొంచెం తీవ్రంగా మాట్లాడితే కొంచెం సమస్యలు వస్తాయి కాబట్టి ఆ సమస్యలు రాకుండా మాట్లాడడానికి నేను ఆలోచించి మాట్లాడాల్సి వస్తుంది మీ అందరికీ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సోషల్ మీడియాలో తెలుగుదేశం కొంతమంది మిత్రులు సోషల్ మీడియాలో వాళ్ళని పోస్టులు పెడుతున్నారు. మీరు పెట్టే పోస్టులు ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు పెట్టే పోస్టుల గురించి ఇదే పవన్ కళ్యాణ్ గారిని కొంతమంది నాయకులు, తెలుగుదేశం నాయకులు ఆనాటి నుండి ఈనాటి వరకు ఎంతో మంది శ్యామల ఎవరు పావలా మల్లెపూలు అనే అమ్మాయి, ఒక అమ్మాయి రాష్ట్ర మహిళా సంఘం అధ్యక్షురాలుగా చేసేది ఇదివరకే. ఆ అమ్మాయి దగ్గర నుండి ఇప్పుడు మహాసేన రాజేష్ వరకు కూడా ఎంతో మంది తెలుగుదేశం పార్టీలో ఉండే ఎన్నో మాటలు పవన్ కళ్యాణ్ గారిని అనకూడని మాటలు కూడా అన్నప్పుడు ఎవరు మీరు తెలుగుదేశం నాయకులు ఎవరు ఖండించట్లేదే. ఎందుకని ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి సోదరుడైనటువంటి నాగబాబు గారు ఉన్నది వాస్తవం, అది కూడా అవతల వ్యక్తి వర్మ గారు మాట్లాడిన తర్వాత, వర్మ గారి మనుషులు మాట్లాడిన తర్వాత, వర్మ గారు మాట్లాడిన తర్వాత నేనే గెలిపించాను అన్న మాట అహంభావంతో మాట్లాడిన తర్వాత ఆయన ఎవరి యొక్క ఇది కాదో అక్కడ ప్రజలు అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. అటువంటి భాష ఆయన్ని నాగబాబు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని తప్పులెత్తడం, మీరు చిన్న చిన్న విషయాల్ని పెద్దదిగా భూతద్దంలో చూపిస్తున్నారు. హనుమాన్ జంక్షన్లో లోకల్లో తెలుగుదేశం నాయకులు కూడా మీకు కూడా హెచ్చరిస్తున్నా, మీరు కూడా ఇదే భావ్యం కాదు. మీరు భావ్యం అనుకుంటే don't care, దేనికైనా మేము కూడా సిద్ధమే. స్టేట్మెంట్ ఏ విధంగా ఇవ్వాలన్నా స్ట్రాంగ్ మా నాయకుడు మమ్మల్ని ఆపుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని కంట్రోల్లో పెట్టారు కాబట్టి మేము పరిధి దాటి మాట్లాడటం లేదు. పరిధి దాటి మాట్లాడాలంటే మా నాయకుడు ఆదేశాలు ఇవ్వను కూడా ఇవ్వడు, ఎప్పటికీ ఇవ్వడైనా ఆదేశాలు. ఆ ఆదేశాల ప్రకారమే ఆయన కోసం మేము నడవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎందుకంటే ఒక ఆ రోజున సైనికులు, జన సైనికులు, ముఖ్యంగా జన సైనికుల గురించి చెప్పుకోవాలి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా జన సైనికులు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఆదరించి ఈ రోజు వరకు కూడా వదలకోకుండా ఉండటానికి కారణం ఆయన హావభావాలు, ఆయన నడిచే నడక, ఆయన వేసే వ్యూహాలు, ఆయన వేసే ప్రతి అడుగు, ప్రతి ఒక్క చదువుకున్న చదువుకోని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన గురించి తెలుసుకున్నారు. కాతే ఈ కులాలు మతాలు పిచ్చతోటి కొంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అది మాట్లాడటం సబబు కాదు అని చెప్పి నేను ఓసరవల్లి అని అంటున్నారు. ఓసరవల్లి, ఓసరవల్లి ఎవరో ఓసరవల్లి, పవన్ కళ్యాణ్ గారు ఓసరవల్లి అంటున్నావే, ఏ విధంగా మాట్లాడుతున్నారు? ఆ రోజున చెగువేరా అని, లేకపోతే ఈ చెగువేరాని కానీ, హైదరాబాదు గద్దర్ గారు కానీ వీళ్ళ గురించి ఆయన అప్పుడు ఇప్పుడు కూడా మంచిగానే పొగిడారు కానీ ఎప్పుడూ తేడాగా మాట్లాడలా. ఆయన అడుగుజాడల్లో అప్పుడు నడిచారు. ఆయన సమయం బట్టి సందర్భం బట్టి కొన్నిసార్లు మాట్లాడాలి కాబట్టి ఆయన కొన్ని మాటలు అప్పుడు జరిగింది వాస్తవమే. ఆయన ఏం మాట్లాడలేదని పవన్ కళ్యాణ్ గారు అనలేదే. అప్పుడు కమ్యూనిస్టు సిద్ధాంతాలు ఆయనకి నచ్చుతాయి అన్న మాట వాస్తవమే. ఇప్పుడు ఆయన కమ్యూనిస్టు సిద్ధాంతాలు నచ్చట్లేదని అనలేదే, కమ్యూనిస్టు సిద్ధాంతాలు తప్పు అనే మాట ఆయన నోటెంట అనలేదే. కాకపోతే ఇప్పుడు పరిస్థితులను బట్టి, దేశ పరిస్థితులను బట్టి, దేశం సుభిక్షంగా ఉండాలంటే, ఈ ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే ఏం చేయాలని పెద్దన్న పాత్ర పోషించే బీజేపీ నాయకులైనటువంటి నరేంద్ర మోడీ గారిని ఆశయంగా తీసుకుని ఆయన ఈ రాష్ట్ర బాగు కోసం ఒక మెట్టు దిగి వచ్చి ఆ సందర్భంలో అది మాట్లాడితే, ఈ సందర్భంలో ఆయనకి అండగా ఉండి ఆయన మాట్లాడే ప్రతి భాష కూడా, ప్రతి పదం కూడా ఆచితూచి మాట్లాడేది ఎందుకనుకున్నారు? మన యువత, ఈ ఆంధ్ర రాష్ట్రం కోసం, ఈ ఆంధ్ర రాష్ట్ర యువత కోసం, ఈ యువత బాగుండాలనే ఉద్దేశం కోసం ఆయన మాట్లాడుతున్నారు. ఆయన ఓసరవల్లి ప్రవర్తన చేయాలంటే ఆయనకి ఇవన్నీ చేయవసరంలా. గతంలోనే మీకు అందరికీ తెలుగుదేశం వాళ్ళకి చెప్తున్నాం, ముఖ్యంగా నాయకులకి, ఓసరవల్లి అని లేకపోతే ఇంకొక తప్పుడు మాట మాట్లాడితే మాత్రం ఖబర్దార్. మేము ఖచ్చితంగా అంచులు దాటి పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని బయటికి పంపించేసినా పర్వాలేదు, పంపించినా గానీ ఒక సైనికుడిగా, పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా నేను అనునిత్యం నాకు కంఠంలో ఊపిరిన్నంతకాలం ఆయన గురించి ఖచ్చితంగా పోరాడుతూనే ఉంటా. మేము ఎవరిని ఎదుర్కోవాలో వాళ్ళని ఎదుర్కొంటానే ఉంటా. ఒక నాయకుడు మొన్న టీవీలో అన్నాడు, నార కట్టిన బాంబు పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు అన్నాడు, ఆయన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి, ఆయన ఒక గొప్ప వ్యక్తిగానే వర్ణిస్తూ ఆయన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి, ఆయన ఒక నార కట్టిన బాంబు అని అంటున్నారు. చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయకపోతే అటువంటి నార కట్టిన బాంబులు లక్షల మంది యువత కాడి నుండి ఈ జన సైనికులు నార కట్టిన బాంబుల కింద కొన్ని లక్షల నార కట్టిన బాంబులుగా ఉన్నారు. అది పవన్ కళ్యాణ్ గారి చేతుల హ్యాండిల్లో ఉంది ఈ బాంబులన్నీ కూడా. మీరు అది దృష్టిలో పెట్టుకోమని నేను మిమ్మల్ని చెప్పుకుంటున్నా. ఇంకొకటి ముఖ్యంగా మీ అందరికీ చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన తప్పుగా ఎక్కడా మాట్లాడలేదే. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్రేమించాలో పవన్ కళ్యాణ్ గారిని అన్ని రెట్లు ఎక్కువగా ప్రేమిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా అంతకంటే ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారిని ప్రేమిస్తున్నారు. ఉన్నది వాస్తవాలు చెప్పారు, అది నిలబెట్టామని ఖచ్చితంగా నిలబెట్టారు.
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా నిలబెట్టారు. నా జీవితంలో నేను తెలుగుదేశానికి ఓటు వేయలేదే. నా జీవితంలో మొట్టమొదటి ఓటు మా గన్నవరం నియోజకవర్గంలో యార్లగడ్డ వెంకట్రావు గారి సింబల్ మీద నా తొలి ఓటు సైకిల్ గుర్తు మీద వేయడం జరిగింది. అట్టా నాలాంటి కరడు కట్టిన వాళ్ళు ఎంతమంది, అది కూడా కరడు కట్టిన వాళ్ళంటే చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతో కాదు. చంద్రబాబు నాయుడు గారు మంచి రాజకీయ నీతిజ్ఞుడే. ఆయన ఎప్పుడు ఎక్కడా కూడా విమర్శించాల. ఒక్క చిల్లి ఒక ఎంట్రుకు వాసు కూడా ఎక్కడా కూడా మేము మా ఊహ తెలిసినప్పటి నుండి ఎవరిని తెలుగుదేశం నాయకులు ఎన్టీ రామారావు గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని మంచిగా మాట్లాడాము కానీ చెడుగా మాట్లాడతాం అనేది మా ఊహలో తెలియదు. అటువంటిది మేము ఈ హ్యాండిల్ చేయటం చేతకాక చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా కాపాడుకున్నారు తెలుగుదేశం నాయకులు? ఇదే చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ఆర్ గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో 50 రోజుల పైగా జైల్లో పెడితే ఒక్కడు అరెస్ట్ అయ్యాడా? ఒక్కడు చనిపోయాడా? ఇది పవన్ కళ్యాణ్ గారిని 3 రోజులు జైల్లో పెట్టమనండి ప్రపంచంలో. మీరు కాదు, నరేంద్ర మోడీ గారిని పెట్టమనండి. మీ స్థాయిలో సాలదనుకోండి, నరేంద్ర మోడీ గారిని అయినా సరే జైల్లో 3 రోజులు పెట్టమనమనండి, కేసు బనాయించి. ఈ తడాకా ఈ జన సైనికులు మొత్తం ఉవ్వెత్తును ఎలా చూపిస్తారో మీరే చూస్తారు. ఇంకా ఇప్పటికే ఎక్కువ మాట్లాడుతున్నాను, నేను చెప్తున్నా, మాట్లాడే ప్రతి ఒక్కటి కూడా ఆవేశంతో మాట్లాడుతున్నాం, ఆవేశంతో కాదు ఆవేదనతోనే మాట్లాడుతున్నాం. మీ పోస్టులు సోషల్ మీడియాలో పెట్టే పోస్టుల గురించి మేము ఆవేదన చెందుతున్నాం. చంద్రబాబు నాయుడు గారిని మీరు ఒక్కళ్ళు కాపాడుకున్నారంటే నేను ఒప్పుకోను. ఒక్కళ్ళు అరెస్ట్ అవ్వలేదు, ఒక్కళ్ళు చచ్చిపోలేదు. ఎవడు చచ్చిపోయాడు? తెలుగుదేశం నాయకులు ఎవరు వచ్చారు రోడ్ల మీదకి? అది ఉంటే ఉన్నాం, చచ్చిపోతే చచ్చిపోయామని నమ్ముకున్న నాయకుడు మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటా వస్తే ఒక్కళ్ళు రోడ్డు మీదకి రాలేదే. ఏదో షో చేసి ఏదో చిన్న చిన్న ఈ చేశారు కొంతమంది. కష్టపడ్డ వాళ్ళు కొంతమందిని కాదను. వాళ్ళు ఏంటంటే శాంతియుతంగా చేసే మహిళలు కానీ శాంతియుతంగా చేసే నాయకులు కొంతమంది శాంతి మార్గంలో చేశారు. శాంతి మార్గంలో జగన్మోహన్ రెడ్డి శాంతి మార్గంలో చేశాడా? మీరు శాంతియుతంగా చేశారు. వాళ్ళు చేయాల్సింది కత్తికి కత్తి, బాంబుకు బాంబు అని నేను అంటల్లా. శాంతియుతంగా కొంతమంది చేశారు, కానీ ఉద్రేకంగా చేయాల్సిన మంది ఒక్కళ్ళు కూడా తగిన బాధ్యత తీసుకోలేదని చెప్పి నేను సభ ఈ మీడియా ప్రకారం పూర్వకంగా నేను చెప్తున్నా. అటువంటి వాళ్ళు కూడా ఈ రోజున మాట్లాడుతున్నారు పబ్లిక్ లో. మీ అందరికీ ఇంకొకసారి మనవి చేస్తున్నా, ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడితే వాళ్ళ ఆలోచన లేని ఆవేదనతో వాళ్ళు ఏదో మాట్లాడతారేమో. తెలుగుదేశం నాయకులు మాట్లాడితే మాత్రం ఖబర్దార్. ఏ నాయకుడైనా సరే, మాకు ఇక్కడ ప్రజలైతే మాతో సఖ్యతగా ఉంటున్నాం. మా ప్రజలతోటి, సామాన్య తెలుగుదేశం నా ప్రజలతోటి, ఓటర్లతోటి, జన సైనికుల ఓటర్లు కూడా చాలా అన్యోన్యతగా మంచి భావాలు కలిగి ఉంటున్నారు. నాయకుల్లోనే తేడా వస్తుంది. పెద్ద పెద్ద నాయకుల్లోనే మీ ఆలోచనలో తేడా వస్తుంది. మీ ఆలోచనలో మీరు పక్కన పెట్టండి. నా శ్రేయస్సు కోరండి, తెలుగుదేశం కార్యకర్తల శ్రేయస్సు కోరండి, తెలుగుదేశం ఓటర్ల శ్రేయస్సు కోరండి. అంతేగాని మీరు లేనిపోయిన అపార్థాలు సృష్టించి మాట్లాడితే మాత్రం ఖబర్దార్.